జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025 డిసెంబర్ మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉంటాయో ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా ఈ ఒక్క మాసంలో గ్రహ సంచారం తెలుసుకున్నట్లు కనుకైతే శని మీన రాశిలో సంచారం చేస్తున్నారు. అయితే ఆయన ఇన్ని రోజులు వక్రించి సంచారం చేశారు. ఇక మీద వక్రత్యాగం చేసి అంటే సవ్య మార్గంలో ముందుకు వెళ్తారు ఇక మీద. ఇక రాహు కుంభంలో సంచారం, కేతు సింహరాశిలో సంచారం, గురువు గారు వక్రించి కర్కాటక రాశిలో అయితే సంచారం చేస్తున్నారు. అయితే ఈ డిసెంబర్ 5వ తేదీ ఆయన అదే వక్ర మార్గంలో వెనక్కి ఇంటికి అంటే మిథున రాశికి వెళ్లి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక సూర్యుడు డిసెంబర్ 16వ తేదీ వరకు మాత్రమే వృశ్చికంలో సంచారం, తదుపరి ధనుసు రాశికి వెళ్లి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక కుజుడు డిసెంబర్ 7వ తేదీ వరకు మాత్రమే వృశ్చికంలో సంచారం, తదుపరి ఆయన కూడా ధనుసు రాశికి వెళ్లి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక శుక్రుడు కూడా డిసెంబర్ 20వ తేదీ వరకు మాత్రమే వృశ్చిక రాశిలో సంచారం, తదుపరి ఆయన కూడా ధనుసు రాశికి వెళ్లి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక ఈ మాసమంతా కూడా బుధుడు వృశ్చికంలో సంచారం చేస్తున్నారు. ఈ గ్రహ సంచారం రీత్యా ద్వాదశ రాశి వాళ్ళకి చూడండి ముఖ్యమైన గమనిక. ఇక్కడ ముఖ్యంగా ఈ కుజ సంచారం ఏదైతే ఉందో ఈ ఒక మాసంలో ప్రత్యేకంగా దీని గురించి నేను చెప్పాలి. ఈ కుజుడు ధనుసు రాశిలో సంచారం చేస్తూ ఆయన ఉంటున్న ప్లేస్ నుంచి ఆయన ఎక్కడైతే సంచారం చేస్తుంటారో ఆ ప్లేస్ లో కూర్చొని నాలుగవ దృష్టి అంటే చతుర్థ దృష్టితో చూస్తారు. అంటే ఆయన దృష్టి చతుర్థ స్థానం మీద పడుతుంది. ఈ ధనుసు రాశిలో కూర్చొని మీన రాశిని చూస్తున్నారు. మీన రాశిలో ఎవరున్నారు? శని ఉన్నారు. తర్వాత శని ఒక దృష్టి తాను కూర్చున్న అంటే తాను సంచారం చేస్తున్న ఆయన సంచారం చేస్తున్న ప్లేస్ నుంచి స్థానం నుంచి దశమ దృష్టిని చూస్తారు. దశమ దృష్టి అంటే ఏమవుతుంది? ధనస్సును చూస్తారు. అంటే కుజుడిని శని చూస్తున్నారు, శనిని కుజుడు చూస్తున్నాడు. అయినా తర్వాత డిసెంబర్ 16వ తేదీ తర్వాత ఎప్పుడైతే సూర్యుడు కూడా అక్కడ వెళ్తున్నాడో ధనుసు రాశికి, శని ఒక దృష్టి సూర్యుడి మీద అలానే కుజుడి మీద పడుతుంది. కాబట్టి కుజుడి దృష్టి శని మీద. ఇది కొంచెం ప్రాపంచిక విషయాలలో అంత మంచిది కాదు. అలానే ఎక్కువ అపఘాతాలు అయ్యే సూచనలు అంటే ఆల్మోస్ట్ 10-11 రాశుల 10 నుంచి 11 రాశుల వాళ్ళకి కూడా చాలా ఒడిదుడుకులు, ఇబ్బందులు వచ్చే సూచనలు ఉంటాయి. ఎవరి జాతకంలో అయినా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. శని దృష్టి కుజుడికి, కుజుడి దృష్టి శని దృష్టికి అలా ఉన్నట్లు కనుక అయితే చాలా ఇబ్బందులు, ఒడిదుడుకులు, మేజర్గా ఏదైనా ఇన్సిడెంట్లు జరగడము, అలానే భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవడము, అలానే ప్రతి పనిలో ఆటంకాలు, యాక్సిడెంట్లు అవ్వడము, బ్లడ్కి సంబంధించిన ఇష్యూస్ రావడము, ఇవన్నీ ఫేస్ చేస్తూ ఉంటారు. మీరు కావాలంటే మీ జాతకం ఒకసారి చెక్ చేసుకోండి.
కుజుడు శని సమసప్తక దృష్టి గనక ఉంటే, లేదా ఇట్లా ఒకరికొకరు చూసుకుంటూ ఉంటే సో ఇబ్బందులు ఎక్కువ ఉండే ఆస్కారాలు ఉంటాయి. అలాంటి జాతకులు ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అలానే ఈ రాశి ఫలితాలు అనేది మనము చెప్పుకుంటున్నాం. ఈ గోచారంలో ఏదైతే ఈ గ్రహాల యొక్క మార్పుల వలన ఫలానా రాశి వాళ్ళకి ఇలాంటి ఫలితాలు ఉంటాయని మాత్రమే చెప్పుకుంటున్నాం. ఎవరి ఇండివిజువల్ జాతకం కూడా చెప్పుకోవట్లేదు. ఒక ఒక రాశిలో లక్షల మంది ఉంటారు. ఓన్లీ రాశి రాశి నక్షత్రం అని మనము అనుకుంటూ ఉంటాం తప్ప మన జాతకం చాలా ఇంపార్టెంట్, మన హారోస్కోప్ చార్ట్ చాలా ఇంపార్టెంట్. అక్కడ మనకి బాగా ఉంటే మనం పుట్టిన సమయము, మన డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఆ టైంలో మనం ఎప్పుడైతే భూమికి వచ్చామో, భూమి మీదకి వచ్చి పడ్డామో ఆ సమయం గనక, ఆ సమయంలో ఏర్పడే గ్రహస్థితులు గనక బాగా ఉంటే మన జీవితకాలం కూడా బాగానే ఉంటుంది అని అర్థం. అలానే ఇది గోచారం మాత్రమే. మీ జాతకంలో దశాభుక్తి ఏం జరుగుతుంది, సో వాళ్ళు ఎక్కడ ఉన్నారు మీ జాతకంలో, ప్రస్తుతం గోచారంలో వాళ్ళు ఎక్కడ ఉన్నారు, ఇవి రెండు కంపారిజన్ చేసుకుంటేనే అర్థమవుతుంది. అంటే మీ జన్మ జాతకంలో నడుస్తున్న దశాభుక్తి, ఆ దశాభుక్తిల గ్రహాలు మీరు పుట్టినప్పుడు ఎక్కడున్నారు, ఇప్పుడు గోచారంలో ఎక్కడ సంచారం చేస్తున్నారు, ఈ రెండు కంపారిజన్ చేసుకుంటే మీకు అర్థమవుతుంది. ఇలా మనం చూసుకుంటేనే మనకి ఫలితాలు అర్థమవుతాయని నేను ఇక్కడ మీకు ఎందుకు ఇవన్నీ చెప్తున్నాను అంటే, చాలా మంది మీకు చూస్తూనే ఉంటారు, ఫలానా రాశి వాళ్ళు కోట్లు సంపాదిస్తారు, ఫలానా రాశి వాళ్ళకి వసుమతి యోగము, ఫలానా రాశి వాళ్ళకి మాలవ యోగము, హంసయోగము, ఏదేదో చెప్తూ మీకు తమ్ముళ్ళు చూస్తూ ఉంటారు. అది గోచారంలో వర్తించదు. మీ జాతకంలో గనక ఉంటే, మీ జన్మ జాతకంలో గనక ఏదైనా యోగాలు ఉంటే అవి పనిచేస్తాయి తప్ప గోచారంలో అవి పనిచేయవు. ఇది ఎప్పుడు కూడా గుర్తించుకోండి, గుర్తు పెట్టుకోండి. ఇక ఒక ఒక రాశి గురించి మనము తెలుసుకుంటూ వెళ్దాం. ఇక 2025 డిసెంబర్ మాసంలో తులారాశి వాళ్ళ ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ తులారాశి వాళ్ళకి కాస్త సానుకూల ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. డిసెంబర్ 7వ తేదీ నుంచి మారబోతున్న కుజుడు, అలానే డిసెంబర్ 16వ తేదీ తర్వాత మారబోతున్న సూర్యుడు, అలానే డిసెంబర్ మాసం మొత్తం కూడా శుక్రుడి యొక్క బలం అనేది మీకు చాలా మంచిగా ఉండబోతుంది. ఆర్థికంగా ఇన్ని రోజులు చాలా కష్టపడి ఉన్నారు, ఖర్చులు పెరిగి ఉన్నాయి. అయితే ఈ ఒక మాసంలో రెండో వారం నుంచి ఖర్చులు తగ్గడము, లాభం ఎక్కువగా ఉండడం లాంటిది, అలానే ప్రతి పనిలో కూడా విజయం అవ్వడం లాంటిది, అలానే రుణ ప్రయత్నాలు, రుణ ఒత్తిడిలు తగ్గించుకోవడానికి చేసే ప్రయత్నాలలో సఫలీకృతం అవడం లాంటిది, ఉద్యోగంలో అవకాశాలు మంచిగా రావడం లాంటిది, అలానే విద్యార్థులకు కూడా మంచి ఎడ్యుకేషన్ ఒక మంచిగా చదువుకొని వాళ్ళు ముందుకు వెళ్ళడానికి సహాయ సహకారాలు అందడానికి ఇలా ప్రతి ఒక్క చోటు కూడా మంచిగా ఉండబోతుంది. అయితే కొంచెం విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఎక్కువ ఫోకస్ చేయండి, కాన్సన్ట్రేషన్ చేయండి. ఈ యొక్క మాసంలో మీరు ఎంత కాన్సన్ట్రేషన్ చేస్తారో, ఎంత మీరు చదువుల్లో మీరు ముందుగా ఉంటారో అంత మీకు మంచి మార్కులు రావడానికి ఆస్కారాలు ఎక్కువగా ఉంటాయి. గత మాసంలో పోల్చుకుంటే ఈ డిసెంబర్ 2వ వారం నుంచి సానుకూలంగా మీ జీవితం సాగబోతుంది అనే అర్థం. అయితే ఇక్కడ శని ఒక దృష్టి తృతీయ స్థానం మీద, కుజుడి యొక్క దృష్టి శని మీద ఉంటుంది కాబట్టి ఆరోగ్యం విషయంలో కాస్త ఒడిదొడుకులు వచ్చే సూచనలు, చిన్నపాటి ఆరోగ్యం విషయంలో కఫా రిలేటెడ్ కావచ్చు, స్టమక్ రిలేటెడ్ కావచ్చు, కొంచెం ఎవరికైనా చిన్నపాటి స్టమక్ రిలేటెడ్ సర్జరీ లాంటివి కూడా చిన్నపాటి జరగడానికి ఆస్కారాలు ఉంటాయి. సో వాటికి మీరు కొంచెం సరిగా చూసుకోవడానికి ప్రయత్నం చేయండి, పాజిటివ్గా చూసుకోవడానికి మీరు ప్రయత్నం చేసుకోండి. అలానే వక్రించిన గురువు తృతీయ స్థానం మీద ఉంటుంది కాబట్టి సోదరుల మధ్య తగాదాలు రాకుండా చూసుకోండి, భిన్నాభిప్రాయాలు రాకుండా చూసుకోవడానికి ప్రయత్నాలు చేసుకోండి. ఉద్యోగంలో అయితే పాజిటివ్గా ఉండబోతుంది. అలానే ఆర్థికంగా మీకు బాగా ఉంటుంది. ఆర్థికంగా సంపద అనేది బాగా కలిసి వస్తుంది. ఏదైనా రావాల్సిన డబ్బు రావడము, ఆర్థికంగా మంచిగా ఉండడానికి ఆస్కారాలు ఎక్కువగా ఉంటాయి. అలానే ఇన్వెస్ట్మెంట్ విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇన్వెస్ట్మెంట్ ఎందుకంటే పంచమ రాహు ఉన్నాడు కాబట్టి ఎంత మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారో అంత మంచిది. Sudden transformation in your mind, అంటే సడన్గా ఏదో ఒకటి పెట్టుబడి పెట్టాలి, ఆ ఫ్రెండ్ చెప్పాడు, ఈ ఫ్రెండ్ చెప్పాడు, సో ఆ ఒక ఇన్వెస్ట్మెంట్ చేస్తే బాగుంటుంది, లేదా ఆన్లైన్ బిజినెస్, లేదా బెట్టింగ్ లాంటివన్నీ జోలికి వెళ్లకుండా ఉన్నట్లు కనుకైతే చాలా మంచిది. ఇన్వెస్ట్మెంట్ చేసే ఒక సమయంలో చాలా జాగ్రత్తలు తీసుకోండి. ఆర్థిక ఉద్యోగం విషయంలో చాలా అంతవరకు మీకు పాజిటివ్గా ఉంటుంది, సపోర్టివ్గా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఫ్యామిలీ సపోర్ట్ కూడా ఉంటుంది ఈ సమయంలో. భార్యాభర్తల మధ్య కూడా ఆ ఉన్న తగాదాలు తగ్గడం లాంటిది ఇవన్నీ మీరు చూస్తారనే చెప్పుకోవచ్చు. అయితే కోర్ట్ కేసెస్ ఇవన్నీ కూడా కొంచెం డిలే అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నప్పటికీ మళ్ళీ మీకు సెట్ బ్యాక్ అవుతుంది. దాంట్లో ఏమి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. మొత్తానికి తులారాశి వాళ్ళకి కాస్త మెరుగైన ఫలితాలే ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి. సో పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అయితే ఈ గురువు గారు వక్రించి గురువు నవమ స్థానంలో ఉంటున్నాడు కాబట్టి ఖచ్చితంగా గురువారం గురువారము ఈ ఒక కేసరి తిలకాన్ని మీ నుదుటి మీద పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. అలానే స్వీట్ లడ్డు, బూందీ లడ్డులని పంచిపెట్టడానికి ప్రయత్నాలు చేసుకోండి. అలానే ప్రతిరోజు కూడా తప్పనిసరిగా శివాలయానికి వెళ్ళి ఈ సాయంత్రం పూట ప్రదోష కాలంలో నువ్వుల ఒత్తులు, అలానే నువ్వుల దీపాన్ని పెట్టడము, అక్కడే కూర్చొని ఓం నమ శివాయ ఎన్నిసార్లు మీరు చేసుకుంటారో అంత మంచిది. అలానే దుర్గా కవచాన్ని మీరు చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఎవరికైతే ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నంబర్కి నేరుగా కాల్ చేయండి. ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు, మీ ప్రాబ్లమ్స్ మీరే చెప్పుకుంటే ఇంకా మేమెందుకు. డేట్ ఆఫ్ బర్త్ టైమింగ్స్ ద్వారా ఏ జాతకంలో మీ జాతకంలో ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎప్పటి నుంచి బాగుండట్లేదు, ఏ విషయాలు ఇబ్బందులు పడుతున్నారు, ఏ పరిహారాలు చేసుకోవాలి, మీరే కష్టపడి పరిహారాలు చేసుకోవాలి, అలాంటివి నేను సూచిస్తాను. ఎవరికైనా కావాలనుకుంటే నాకు కాల్ చేయండి. ఇక ఈ వీడియోని క్లోజ్ చేస్తున్నాను. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.